Amutha,
ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు. నాకు నీ వైపు చూడాలన్నా నీ పక్కనుండాలన్నా చాలా చిరాగ్గా ఉంది.
sorry, sorry for everything. నా జాబ్ కాపాడుకోవాలని ఇలా చేశా, నన్ను క్షమించు.
ఛీ, నిన్నా క్షమించాలి, నిన్నా ఇష్టపడింది. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. You're a cheater.
Amuda, నేను చెప్పేది విను.
సరే చెప్పు.
నేను ఫేక్ అని తెలిస్తే నన్ను ఎక్కడ జాబ్లో నుంచి తీసేస్తావని ఇలా చేశా. నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నీకు చెప్పా కదా ఫేక్ సర్టిఫికెట్స్ వల్లే నా జీవితం ఇలా అయ్యిందని చెప్పా కదా. అయినా కూడా నువ్వు నన్ను మోసం చేసావు.
అముద, నీకు నా సిచ్యువేషన్ అర్థం కావట్లేదు.
అవును, నాకేం అర్థం కాదు. అట్లీస్ట్ నిజం చెప్పింటే నిజాయితీగా ఉన్నాడని అర్థం చేసుకునేదాన్ని. కానీ నువ్వు నన్ను చీట్ చేసావు.
అముద, ఊరికే చీట్ చీట్ అనకు, నాకు వేరే దారి లేదు.
ఇది కాకుండా ఇంకేం చెప్తావు? అయినా నీలాంటి వాడితో లైఫ్ షేర్ చేసుకొని లైఫ్ లాంగ్ మమ్మలాగా బాధపడలేను. ఎనీవేస్, చెప్పాలనుకుంది అయిపోయిందా? Nice try, good bye.
Amutha, Amutha please.
ఎందుకురా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు? ఏమైంది? ఏమైందిరా?
ఆ గణేష్ ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ పెట్టాడు. I think everyone is fake here. అందరి మీద బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ వేయిస్తున్నాను. I know you're not fake అని లైఫ్లో ఎప్పుడూ నాకు కనిపించకు.
మన జాబులు ఫేక్ అని అముదాకు తెలిసిపోయిందిరా. నువ్వు కూడా ఫేకా? నిన్ను ఫైర్ చేయలేక, అలా అని ఫేస్ చేయలేక తనే రిజైన్ చేసి వెళ్ళిపోయింది.
అయినా నీకెవరు చెప్పారా మీ నాన్న ఫేక్ సర్టిఫికేట్స్ వల్ల మేం విడిపోయామని?
అదేంటమ్మా, అలా జరిగిన తర్వాతే కదా మీరిద్దరి మధ్య గొడవలు. నాన్న అలా కేర్లెస్గా అయ్యాడు, దానివల్లేగా మీరు విడిపోయారు.
దానివల్ల గొడవలు జరగడం మాత్రం నిజం. మాకు రోజూ జరిగే గొడవల్లో అది ఒక కారణం మాత్రమే, అంతేగాని విడిపోవడానికి మాత్రం కారణం అది కాదు.
మరి
అముత, నీకిలా అర్థమైనందుకు, నువ్వు ఇన్ని రోజులుగా ఇలా ఆలోచిస్తున్నావని, నీ మనసులో ఇంత బాధ పెట్టుకున్నావని నాకు తెలీదురా. అది అర్థం చేసుకోలేకపోయినందుకు నన్ను క్షమించురా. I'm sorry.
మీ నాన్న ఏ రోజు అసలు మనిషిలా చూడలేదు, కనీసం ఒక వస్తువులా కూడా చూడలేదు. అసలు మీ నాన్నకి భార్య విలువ, మనిషి విలువ కూడా తెలీదు. అది నీకు చెప్పినా అర్థం కాదు, అనుభవిస్తేనే తెలుస్తుంది. అది నాకు బాగా తెలుసు, అందుకే విడిపోయాము. కానీ ఒకటి మాత్రం నిజంరా, శంకర్ లాంటి మంచివాణ్ణి నేను దేశమంతా వెతికినా నీకు తీసుకురాలేను. అయినా తను అదంతా చేసింది ఫ్యామిలీ కోసమే కదా. అమ్మా నాన్న కోసం ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టాడు, తను ఇష్టపడే కొలీగ్స్ కోసం ఇదంతా చేశాడు. రేపు నీకోసం ఎంత చేస్తాడు? ఫేక్ పెట్టాడని జాబ్ని నెగ్లెక్ట్ చేశాడా? జెమ్లా వర్క్ చేశాడు. నువ్వే చెప్పావు కదా he so talented అని. వాడు సింగిల్ పీస్రా, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. వాడిని మాత్రం వదులుకోకు. <laughs>